జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. ఎప్పుడైనా కనుక ప్రపంచంలో మనకి ఏదైనా తేడా కింద కనిపిస్తే, లేకపోతే మనకేమన్నా చేత కాదు అనిపిస్తే దానికి కారణం మనలోనే ఉంటుంది. ఈ ప్రపంచం అనేది ఏంటంటే మనం చూసిన దాన్ని బట్టి ఉంటుంది. మనం ప్రపంచాన్ని ఎలా చూస్తే అది అలా ఉంటుంది. ప్రపంచం మంచిది అనుకుంటే అది మంచిది, ప్రపంచం చెడ్డదనుకుంటే చెడ్డది. అద్దం మీద కనుక దుమ్ము ఉంటే దాన్ని తుడిస్తే మన ముఖం చక్కగా కనిపిస్తుంది. కానీ మన ముఖం మీద ఏదైనా కనుక దుమ్ము ఉందనుకోండి, అప్పుడు అద్దాన్ని తుడవడం వల్ల ఏంటి ప్రయోజనం? మన ముఖాన్ని తుడుచుకోవాలి. చాలాసార్లు ప్రపంచంలో మనకు ఎదురయ్యే పరిస్థితి అలాగే ఉంటుంది. లోపం మనలోనే ఉంటుంది, పొరపాటు మనలోనే ఉంటుంది. కానీ మనం దాన్ని చూడకుండా బయట ఎక్కడో లోపం ఉందనుకుంటూ ఉంటాం. అలా కాదు. ముందు మనల్ని సరి చేసుకుంటే, ముందు మనల్ని సక్రమంగా ఉండేలాగా పరిశుద్ధంగా తయారు చేసుకుంటే అప్పుడు ప్రపంచం దానంతట అదే మంచిదవుతుంది, పరిశుద్ధం అవుతుంది, మనకి నచ్చినట్టుగా కనిపిస్తుంది. కానీ మనలోనే లోపం ఉన్నప్పుడు దాన్ని ప్రపంచం మీద ఆపాదించి కనుక మనం చూస్తే దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు. ప్రపంచం అటువంటి వాడికి, అటువంటి పరిస్థితిలో ప్రపంచం ఎప్పుడు కూడా మంచిదిగా కనిపించదు. శ్రీరామకృష్ణ పరమహంస చాలా చక్కటి కథలు చెప్పారు. ఆయన ఆధ్యాత్మిక విషయాల గురించి మాట్లాడినప్పటికీ ఆ కథల్లో చాలా గూఢార్థం ఉంది. ఆ కథల్ని మనం దైనందిన జీవితానికి అన్వయం చేసుకోవచ్చు. మన జీవితంలో విజయవంతంగా జీవించడానికి, మన జీవితంలో మనం అనుకున్నది సాధించడానికి, మన జీవితం సక్రమంగా నడవడానికి మన వల్ల మన కుటుంబం, మన దేశం, మన సమాజం చక్కగా అభివృద్ధి చెందడానికి కావలసిన మంచి బోధలన్నీ కూడా ఆ కథల్లో ఉన్నాయి. అటువంటి కథని ఇవాళ మనం కథను చూద్దాం. ఒక ఊళ్ళో పద్మలోచనుడు అని ఒక కుర్రాడు ఉండేవాడు. వాడిని ఊళ్ళో ముద్దుగా అందరూ పద్దయ్య పద్దయ్య అని పిలుస్తూ ఉండేవాళ్ళు. కుర్రవాడు మంచివాడే కానీ కొంచెం అప్పుడప్పుడు అల్లరి చిల్లర వేషాలు వేస్తాడు. చిన్నపిల్లవాడు కదా.
ఆ ఊళ్ళోనే ఒక పాతబడిపోయిన గుడి ఒకటి ఉంది. ఆ గుడి చాలా పాతది, దానిలో విగ్రహం లేదు. గుడి కూడా సగం కూలిపోయి ఉంది. గుడి తలుపులు, ముందు తలుపులు విరిగిపోయి ఉన్నాయి. లోపలంతా పిచ్చి మొక్కలు మొలిచాయి, చెత్త అంతా పేరుకుంది, గబ్బిలాలు బాగా తిరుగుతున్నాయి. ఆ గబ్బిలాల రెట్టలతో ఆ స్థలం అంతా కూడా బాగా వాసన వస్తుంది. ఎవరు అక్కడికి వెళ్ళరు. అయితే పద్దయ్యకి ఒక రోజున ఒక ఆలోచన వచ్చింది. వెంటనే వాడు ఏం చేశాడంటే ఒక మంచి శంఖం, ఒక మంచి గంట తీసుకుని సాయంత్రం అవుతున్న సమయంలో ఆ గుళ్ళోకి వెళ్ళి ఆ గంట వాయిస్తూ ఆ శంఖం ఊదుతూ శబ్దం చేస్తూ ఉన్నాడు. ఈ ఘంటానాదం, ఈ శంఖనాదం ఇవన్నీ కూడా ఊళ్ళో వాళ్ళకి వినిపించాయి. ఊళ్ళో వాళ్ళు అనుకున్నారు, ఓహో ఎవరో మహాత్ముడు వచ్చినట్టున్నాడు, గుడిని శుభ్రం చేసి బహుశా విగ్రహం పెట్టి ఉంటాడు, సాయంత్రం పూట పూజ చేస్తున్నాడేమో, అందుకని చెప్పి ఆయన శంఖం ఊదుతున్నాడు, గంట వాయిస్తున్నాడు, మనందరం కూడా వెళ్దాము, మన ఊళ్ళో గుడి బాగుపడింది కదా ఇన్నాళ్ళకి, మనం దర్శనం చేసుకుందాము అని చెప్పి అందరూ పూలు పళ్ళు అన్నీ తీసుకుని చక్కగా బయలుదేరి గుడి దగ్గరికి వచ్చారు. అయితే ఇంకా ఘంటానాదం ఇంకా వినిపిస్తూనే ఉంది, శంఖం ఇంకా పూరిస్తూనే ఉన్నారు, ఎంతకీ అవ్వట్లేదు. వీళ్ళందరూ పాపం ఊళ్ళోంచి వచ్చిన వాళ్ళందరూ కూడా గుడి ముందు నిలబడి చూస్తూ ఉన్నారు, ఎంతకీ అవ్వడం లేదు. అయితే వాళ్ళలో ఒకడు కొంచెం ధైర్యం చేసి ముందుకు వెళ్ళి ఆ విరిగిపోయిన తలుపులను ఇలా నెట్టి లోపలికి చూశాడు. చూసి లోపల ఏముందని చూస్తే లోపల ఒక పక్కన నిలబడి మనవాడు పద్దయ్య గట్టిగా శంఖం ఊతున్నాడు, గంట వాయిస్తున్నాడు, మంచి హడావుడి చేస్తున్నాడు. వాడప్పుడు అన్నాడు అనమాట, ఒరే పద్దయ్య ఏం చేస్తున్నావురా, ఊరికి నేను శంఖం వాయిస్తున్నావు, గంట వాయిస్తున్నావు, ఏమిట్రా ఈ పని? ఊళ్ళో వాళ్ళందరికీ వెంటనే తెలిసిపోయింది. ఊళ్ళో వాళ్ళందరూ కూడా గుళ్ళోకి వెళ్ళి వాడికి చివాట్లు పెట్టారు. ఎరా గుడి ఏమి శుభ్రం చేయలేదు, విగ్రహం లేదు, ఏమీ లేదు, ఇలాంటి గుళ్ళో నువ్వు శంఖం ఊదుతూ గంట వాయిస్తూ ఉంటే కనుక దానివల్ల ఏమిటి ప్రయోజనం, ఏమీ లేదు. దీనిలో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, రామకృష్ణ పరమహంస చెప్తారనమాట, గుడిని శుభ్రం చేయాలి, అక్కడున్న గబ్బిలాలు వాటిలన్నింటినీ తోలేయాలి, మంచి సుగంధం వచ్చే అగరబత్తులు వెలిగించాలి, పూలు అవి పెట్టాలి, శుభ్రంగా చక్కగా ఉండాలి గుడి అంతా. అప్పుడు మనందరం గుళ్ళోకి వెళ్ళి దేవుని దర్శనం చేసుకోగలుగుతాం. లేకపోతే పాడుబడిన గుళ్ళోకి ఎవరు వెళ్ళరు, అక్కడ వెళ్ళి ఎవరు నమస్కారం చేద్దాం అనుకోరు. అదేవిధంగా మన మనస్సు, మన శరీరం ఇవి కూడా శుభ్రంగా ఉండాలి. శరీరం కనుక శుభ్రంగా ఉంటే ఆరోగ్యంగా ఉంటుంది. శరీరం బలంగా ఉంటే మనం బాగా పనిచేయగలుగుతాం.
మరి మనస్సు సంగతి ఏంటి? మనస్సు కనుక శుభ్రంగా ఉంటే భగవంతుడు తానే వచ్చి అందులో ఉంటాడు. మనకి జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు అవి ఒక 5, ఇవి ఒక 5. మనస్సు కూడా ఒక ఇంద్రియం లాంటిదే, అది కూడా ఒక పనిముట్టు. ఇవన్నీ 11 ఉన్నాయి. రామకృష్ణ పరమహంస ఏం చెప్తారంటే, ఈ 11 గబ్బిలాలు లాంటివి. ఇవి అన్ని చోట్ల తిరుగుతూ మన శరీరం, మన మనస్సు అనే దేవాలయాన్ని పాడు చేస్తుంది. వీటి వల్ల ఇవి సరిగ్గా ప్రవర్తించకపోవడం వల్ల చెడు ఆలోచనలు, చెడు పనులు అనే దుర్గంధం వస్తుంది. ఎప్పుడైతే మనం గనక మన మనస్సుని పవిత్రం చేసుకుంటాము, పరిశుద్ధం చేసుకుంటాము, ఎప్పుడైతే మన శరీరాన్ని బలంగా తయారు చేసుకుని, ఎప్పుడైతే మన మనస్సుని మనం పరిశుద్ధం చేస్తాము, మంచి ఆలోచనలు చేస్తాము, అప్పుడు ఆటోమేటిక్గా మన హృదయంలోకి భగవంతుడు వచ్చి కూర్చుంటాడు. ఇది మనం చక్కగా అర్థం చేసుకోవాలి. భగవంతుడే కనుక మన దగ్గరికి వచ్చి మన శరీరం అనే దేవాలయంలో ఉన్నాడు అనుకోండి, ఇంకా మనకు కావాల్సింది ఏముంది చెప్పండి? ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన చేయలేనిది లేదు. ఎప్పుడైతే ఆయన వచ్చి మన దగ్గర ఉంటాడో అప్పుడు మనం కూడా ఏమి కావాలన్నా చేయగలుగుతాం, ఏమైనా చేయగలుగుతాం. అన్ని రకాల మంచి పనులు, మనం సాధించాలనుకున్న మంచి పనులన్నీ మనం సాధించగలుగుతాం. ఇది మనం అర్థం చేసుకోవాలి. పరిశుభ్రత అనేది, పవిత్రత అనేది మన దగ్గర ఉండాలి. మన దగ్గర లేనిదే మనం ఎంత కష్టపడ్డా కూడా దానివల్ల ప్రయోజనం ఏం లేదు. ఈ విషయాన్ని మనం అందరం చక్కగా అర్థం చేసుకోవాలి. vivekananda స్వామి ఒక మాట చెప్తారు, మీరు కనుక ఏదైనా సాధించలేకపోతే, మీరు కనుక ఏదైనా చేయలేకపోతే, మీరు కనుక జాగ్రత్తగా ఆలోచిస్తే 99 సార్లు దానికి కారణం మీలోనే ఉంది, మీరు సక్రమంగా పనిచేయకపోవడం వల్లనే అది మీకు రాలేదు అని ఆయన చెప్తారు. ఇది మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. సమస్యకి సమాధానం మన దగ్గరే ఉంది, మనలోనే ఉంది. ఎప్పుడైతే మనం చక్కగా పనిచేయగలుగుతాము, ఎప్పుడైతే మనం పరిశుభ్రంగా ఉంటాము, ఎప్పుడైతే మన మనస్సు, హృదయం పవిత్రంగా ఉంటాయో అప్పుడు మనం సాధించలేనిది లేదు. దీన్ని మనం చక్కగా అర్థం చేసుకోవాలి. శ్రీరామకృష్ణ పరమహంస చెప్పిన మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.